ప్రేమ అయితే ధీరజ్ ఏడు ఏడిపించడానికి చిప్స్ అలా సౌండ్ చేస్తూ తింటూ ఉంటుంది. ధీరజ్ ఏదో విషయానికి ఆలోచిస్తున్నాడు, దాని నుంచి డైవర్ట్ చేయాలి అని చెప్పేసి అలా ఇరిటేట్ తెప్పిస్తూ ఉంటుంది. అలా ధీరజ్ దగ్గర అలా సౌండ్ చేస్తూ తింటూ ఇరిటేట్ తెప్పిస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక ఇది అయ్యేసరికి కోపంకి ఇలా చిప్స్ బాక్స్ అలా ప అంటూ ఉంటాడు. అవి ఒలిగిపోతూ ఉంటాయి. అది చూడగానే ప్రేమ చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే నేను ఎంత బాధపడితే తను ఇరిటేట్ చేపిస్తుంది అనేది అంటూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే చాలా ఫీల్ అయ్యేసరికి ఏంటి ఏమాత్రం దీనికి కూడా ఫీల్ అయిపోద్దా అని చెప్పేసి అలా చూస్తూ ఉంటాడు. ప్రేమ అయితే చాలా ఫీల్ అవుతూ ముఖం పడేస్తూ ఉంటుంది. ఇక ఏం చేయలేక తన వల్ల పడిపోయిన చిప్స్ తీసి ధీరజ్ అయితే ప్రేమకి తినిపిస్తూ ఉంటాడు. అలా తినిపించగానే ప్రేమ హ్యాపీగా నవ్వుతూ మళ్ళీ సౌండ్ చేస్తూ చిన్నపిల్లలు తిన్నట్లుగా తింటూ ఉంటుంది. అది చూసి ధీరజ్ ఇది దీని తింగర్ చేష్టలు ఎప్పటికీ మారవు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే అవి తింటూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే దీన్ని ఎవరూ మార్చలేరు అనేది అనుకుంటూ ఉంటాడు. ధీరజ్ నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలకి ధీరజ్ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో నాకు తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటాడు. మామయ్య ఆడిన మాటల గురించే కదా, అయినా మామయ్య ఆడిన మాటల గురించి నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? ఈ మధ్యన నువ్వు నాకు చాలా బాగా నచ్చేస్తున్నావు ధీరజ్. ఎందుకంటే నువ్వు మీ నాన్న ఆడిన మాటలన్నింటినీ బాధ్యతగా తీసుకుంటున్నావు, బాధ్యతగా తీసుకొని ఒక బాధ్యత మీద వెళ్తున్నావు, అది నాకు చాలా బాగా నచ్చుతుంది అనేది అంటూ ఉంటుంది. అయినా మా మామయ్య గారు నిన్ను అన్నేసి మాటలు అన్నా నువ్వు ఎందుకు ఫీల్ అవ్వలేదో నాకు అర్థం కాలేదు. నీ నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయికి కూడా నువ్వు విలువ చేయవు అన్నారు కదా, అయినా నువ్వు బాగానే కష్టపడుతున్నావు కదా, మీ ఫ్రెండ్స్ నిన్ను ఎవరు ఏమన్నా ఎగతాళి చేస్తారని కూడా ఆలోచించకుండా కొరియర్ బాయ్లా జాయిన్ అయ్యావు. నైట్ ఈవినింగ్ స్కూల్ కాలేజ్ నుంచి వచ్చి నుంచి నైట్ పదకొండు పన్నెండు వరకు జాబ్ చేస్తూనే ఉన్నావు. ఇంత కష్టపడినా నీకు ఇంకా వాల్యూ ఇవ్వడం లేదేంటి మామయ్య? తన పేరు తన పేరుతోనే మనం బతుకుతున్నాం అంటున్నారు, తన రామరాజు పేరు లేకపోతే మనం బతకలేమా అని చెప్పేసి ధీరజ్ అయితే చందుతో ధీరజ్తో అంటూ ఉంటుంది ప్రేమ. అలా అనేసరికి నాన్న అన్ని మాటలన్నీ నిజమే కదా, తన పేరు మీదే కదా మనం బతుకుతున్నాం, తన పేరు బట్టే కదా మనం ఉంటున్నాం, తను అనే ప్రతి ఒక్క మాట కూడా నిజమే అని అనేసరికి ప్రేమ అయితే ధీరజ్ కసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. కొంచెం ఫీల్ అవుతూ ఉంటుంది. వాళ్ళ నాన్న ఇంకా సపోర్ట్ సపోర్ట్ చేస్తున్నందుకు ప్రేమ అయితే ఫీల్ అవుతుంది.